నా పేరు శివపార్వతి, రా జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని. ఇక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, తిరుపతి లడ్డు మీద నుంచి గత గత వారం రోజుల మీద నుంచి వైసీపీ డ్రామా ఏం చేస్తుందో రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. లడ్డు కల్తీ జరిగితే అది కల్తీ అంటారు, కానీ అసలు నెయ్యే లేని నెయ్యి తీసుకొచ్చి, సింథటిక్ నెయ్యి తీసుకొచ్చి శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేసి పైగా ఎదురుదాడి చేస్తున్నారు చూడండి వైసీపీ మూకలు. దీన్ని ఎలా ఎలా ఏం చేస్తే వాళ్ళకి సరైన శిక్ష కూడా అర్థం కావట్లే. వాళ్ళు చేసిందే ఒక మహా మహా పాపిష్టి పని, దానికి తోడు మళ్ళీ డిఫెండ్ చేసుకోవడం ఉంది చూసారా. పేటీఎం బ్యాచ్ని పెట్టి సోషల్ మీడియాలో కానీ రావాలి, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి, ఇందాక మేడం గారు చెప్పినట్టు రోజా గారు ఏదో పెనాయిల్తో కడుక్కోవాలి, లేకపోతే వాళ్ళ బాబుకి లేని విషయం తీసుకురావడం వల్లే సింగపూర్లో యాక్సిడెంట్ అయింది, ఇలాంటి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు శ్రీవారి కోసం, శ్రీవారికి జరిగిన ప్రసాదం లడ్డూ విషయంలో జరిగిన కల్తీ కోసం ఆయన ఆయన దీక్ష ఎందుకు తీసుకున్నారు అంటే, ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన తిరుపతికి పలుసార్లు వెళ్ళినప్పుడు అక్కడ అధికారులు ఆయనకు చెప్పారు, సార్ ఇంతకుముందు మేము లడ్డు కొంటే కనీసం ఒక వారం దాకైనా సరే మంచి వాసనతోటి చాలా ఫ్రెష్గా ఉండేది, ఇప్పుడు లడ్డు కొంటే రెండు రోజులకే పా పాచిపెట్టిపోతుంది, వాసన వస్తుంది, పాడైపోతుంది, ఏదో జరుగుతుంది సార్, కొంచెం మీరు మాట్లాడండి దీని గురించి అని అక్కడ ఉన్న అధికారులు ప్రజలు పదే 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 వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సార్ వెళ్ళినప్పుడల్లా చెప్పారు. అప్పుడు చెప్పినప్పుడు ఆయన అంటే నిజం తెలియకుండా మనం మాట్లాడకూడదు కాబట్టి ఆ రోజు సైలెంట్గా ఉన్నారు. తర్వాత ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో, ఎప్పుడైతే బ అంతకుముందు వచ్చిన అర్జీలని వాళ్ళు పరిగణలో తీసుకొని ఇక్కడ టీటీడీలో కల్తీ జరిగిందని ఆ రోజు నాకు ప్రజలు చెప్పారని చెప్పి అటు సీఎం గారు కానీ ఇటు డిప్యూటీ సీఎం గారు కానీ ఎప్పుడైతే పాత ట్యాంకర్స్ ఏవైతే నెయ్యి ఉన్నాయో ఆ ప్రొక్యూర్మెంట్ దగ్గర అక్కడ వేర్ హౌస్లో ఎక్కడైతే ఆ మెటీరియల్ ఉందో దాన్ని వెంటనే ల్యాబ్కి పంపించి ఎన్డీడీపీకి ల్యాబ్కి పంపించి రిపోర్ట్ తెప్పించారు, ఇమీడియట్గా తెప్పించారు. ఎందుకు? Because of భక్తుల మనోభావాలు ముఖ్యం, అలాగే మన సనాతన ధర్మం ముఖ్యం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆ రోజు టీటీడీలో పనిచేసిన ధర్మారెడ్డి గారు ఒక ఇంట్లో అశుభం జరిగితే కనీసం పదకొండు రోజులు మనం దేవాలయం గర్భగుడిలోకి వెళ్ళాం. అలాంటిది ఆయన రెండో రోజే గర్భగుడిలోకి వెళ్ళారంటే వాళ్ళు ఎలాంటి సంరక్షణ సనాతన ధర్మం గురించి చేశారు, ఎంత గుళ్ళను ఎలా కూలగొట్టారు, అమ్మవారి గుళ్ళో అమ్మవారి గుళ్ళో సింహ వెండి సింహాలు మాయమైతే ఏ ఏ రకంగా మాట్లాడారు, ప ఆంజనేయ స్వామి గారి చెయ్యి ఇరిగితే ఒక చెయ్యే కదా పోయిందని చెప్పి ఏ రకంగా వాళ్ళని గుళ్ళని ధ్వంసం చేసుకుంటూ వచ్చారు, మన ఆచారాలని ఏ రకంగా స్పాయిల్ చేసుకుంటూ వచ్చారో మనం చూసాం. అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తులు శ్రీవారి ప్రసాదం దాకా కూడా వచ్చారు కాబట్టి ఆ కల్తీ విషయం బయట పెట్టాలని చెప్పి ఆ రోజు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం ఎన్డీడీపీకి పంపించడం జరిగింది. వాళ్ళు వెరీ క్లియర్గా లెస్ దెన్ టెన్ పర్సెంట్ జంతు కొవ్వు కలిసిందని చెప్పారు. ఈరోజు కూడా సిట్ రిపోర్ట్ రిపోర్ట్లో రిపోర్ట్లో ఏం చెప్పింది, జంతు కొవ్వు కలవలేదని చెప్పిందా? మై వాళ్ళు అక్కడ మైనస్ టెన్ అని పెట్టారు అక్కడ కోడ్. సో దానికి బిలో రసాయనాలు కలిసాయి అంటే ఏ రసాయనాలు కలిసాయి? మోనోగ్లిజరైడ్స్ అంటే ఏంటండి? మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మోనోగ్లిజరైడ్స్ అంటే ఏంటి మీకు చూపిస్తాను. గూగుల్ గూగుల్లో సెర్చ్ చేసి ఒక నిమిషం.
మళ్ళీ ఇంకా అది things you just mention that about.
Monoglycerides అనేవి జంతు ఫ్యాట్తో తయారయ్యే రసాయనం. ఈరోజు సిట్టు రిపోర్ట్లో ఏం చేసింది? మోనోగ్లిజరైడ్స్ ఉన్నాయని చెప్పింది, ఖచ్చితంగా రసాయనాలు కలిశాయని చెప్పింది. బీటా కెరటిన్ కానీ మోనోగ్లిజరైడ్స్ కానీ కలిశాయని చెప్పింది. కలిశాయంటే అర్థం ఏంటి? జన్ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళు ఎన్డీడీబీ రిపోర్ట్ తప్పని చెప్పలేదు. అట్ the same time ఇప్పుడు వచ్చిన దానిలో లెస్ దెన్ టెన్ పర్సెంట్ రసాయనాలు ఉన్నాయి. అవి అవి టూ ఫిఫ్టీ డిగ్రీస్ వరకు హీట్ చేస్తే డిఎన్ఏ పోతుంది కాబట్టి అది డైరెక్ట్ కొవ్వు అని చెప్పకుండా మెన్షన్ చేయకుండా రసాయనాలు అని చెప్పారు. అంత మాత్రానికి మేము తప్పు చేయలేదు, అసలు నెయ్యి లేని నెయ్యి వాడు మేము తప్పు చేయలేదు, మేము శుద్ధ పూసలం, మేము అది మేము ఇది అని చెప్పి ప్రభుత్వం మీద పవన్ కళ్యాణ్ గారి మీద అటాక్ చేస్తారా? పవన్ కళ్యాణ్ వాళ్ళు చేసిన తప్పుని పవన్ కళ్యాణ్ గారు కడిగారు, ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. ఆ రోజు ప్రజలు చెప్పిందానే నేను మాట్లాడలేకపోయాను, వీళ్ళు ఇంత మహాపాపం చేశారు, స్వామి నన్ను క్షమించని చెప్పి ఆయన మెట్లు కడిగి ప్రతి మెట్టు మెట్టుకి క్షమాపణ కోరుకుంటూ పైకెక్కారు. ఆయన అలా చేశారు కాబట్టి ఆయన చిన్న కుమారుడికి ఆయన భ భక్తుడిని ఇది జరిగినా కూడా ఆ రోజు వెంకటేశ్వర స్వామి గారు కాపాడారు కాబట్టే వాళ్ళ ఆవిడ వచ్చి తలనీలాలు సమర్పించి ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఎవరైతే సనాతన ధర్మాన్ని రక్షిస్తారో ఆ రక్షించే వాళ్ళ వైపే భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి. అంత మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు శాపనార్థాలు పెట్టినంత మాత్రాన, పేటీఎం బ్యాచ్లు పెట్టినంత మాత్రాన సనాతన ధర్మాన్ని నిజంగా ఎవరు కాపాడుతున్నారు? ఈరోజు దేశంలో ధైర్యంగా మాట్లాడుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళే. ఓట్లకి మత రాజకీయాలకి దూరంగా ఏ ధర్మాన్నైనా రక్షించాలి, అన్ని ధర్మాలు సమానంగా పాటించాలి అని చెప్పిన వ్యక్తి మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ చేస్తున్న దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏవైతే ప్రసాదం మలినం చేశారో వీళ్ళకి ఇందాక సౌజన్య గారు చెప్పినట్టు ఎన్ని కాళ్ళు కడిగినా భక్తుల ప్రతి ఒక్కళ్ళ భక్తుల కాళ్ళు కడిగినా వాళ్ళ పాపం పోదు, తరాలు అంతరించిన వాళ్ళ పాపం పోదు. భగవంతుడితో పెట్టుకుంటే ఏమైందో గతంలో కూడా చూసాం. తిరుపతి శ్రీవారి విషయంలో పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని చెప్పి అక్కడ ఎవరైతే డిఫెండ్ చేస్తున్నారో మేము చాలా శుద్ధపోసలం అని చెప్పి వాళ్ళ మనసాక్షిని కూడా ఒకసారి వాళ్ళు ఎవరైతే నిజంగా హిందూ ఆచారాల మీద సంప్రదాయాల మీద గౌరవ గౌరవం ఉంటుందో వాళ్ళని వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పి చూసుకోమని చెప్పండి. ఆత్మవిమర్శ చేసుకోవాలి వాళ్ళు. ఒక తప్పు చేసింది కాక పైకొచ్చి ఈరోజు వాళ్ళు సమర్థించుకుంటున్నారంటే ఎలాంటి మనస్తత్వం ప్రజలు గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం.